రాష్ట్రంలో ఉన్న డాక్టర్స్ వారు, అదేవిధంగా తిరుపతిలో ఉన్న డాక్టర్స్ వారు అందరికీ కూడా తెలియజేస్తున్నా. అది స్విమ్స్ హాస్పిటల్ అయితేనేమి, రుయా హాస్పిటల్ అయితేనేమి, ఇంకా తదితర హాస్పిటల్స్. మొన్న జరిగిన తొక్కిసలాట తిరుపతిలో చాలామంది భక్తులు ప్రమాదవశాత్తు గురై ఇబ్బందులు గురయ్యారు. అదేవిధంగా ఆరు మంది చనిపోవడం జరిగింది. ఆ క్షమాపణలతో అక్కడ సరిపెట్టడం జరిగింది. అదే విధానంలో తొమ్మిదో తారీఖున సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు ఆ పర్యవేక్షణలో భాగంగా ఎవరైతే గినా గాయపడ్డారో తొక్కిసలాటలో వాళ్ళను పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తికి స్విమ్స్లో ఆ రోజు ఆపరేషన్ చేయాల్సి ఉంది. ఆ రోజు ఆపరేషన్ పదకొండు గంటలకు ఆపరేషన్ చేయాల్సింది ఉంటే ఈ డాక్టర్లు ఏం చేశారంటే, సీఎం గారు వస్తారు, డిప్యూటీ సీఎం గారు వస్తారు అనేసి హడావుడిలో ఈ ఈ నిర్లక్ష్య వైఖరితో ఈ పేషెంట్ను ఆపరేషన్ చేయకుండా నిలుపుదల చేశారు. నిలుపుదల అయితే ఇప్పుడు చేశారో దాదాపు పదకొండు దాటిపోయింది. ఆ ఆపరేషన్ ఆ లోపల జరిగింటే అయినా ఆయన బతికేవాడు. డాక్టర్లు చెప్పారు పదకొండు గంటలకు ఖచ్చితంగా మీకు ఆపరేషన్ చేస్తాము, ఇబ్బందులు లేదు అని చేసి. అంతలోపు ఈ ప్రోటోకాల్ వచ్చేసింది. ఆ సీఎంలు, డిప్యూటీ సీఎంలు, రకరకాలుగా నాయకులు, రకరకాలుగా వ్యక్తులు రావడంతో ఆ ప్రాంగణం అంతా ఈ రాజకీయమయమైపోయింది. స్విమ్స్ హాస్పిటల్ కానీ ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి. ఈ ఆపరేషన్ చేసుకున్న వ్యక్తి చేయాల్సి చే అతనికి చేయాల్సిన వ్యక్తి, ఆపరేషన్ చేయించుకోవాల్సిన వ్యక్తి దాదాపు పన్నెండు పన్నెండు చిల్లర లోపల చనిపోయాడు. ఇది ఎవరిది పాపం? ఇది ఇది ఎవరు గుర్తించాలి? ఇది ఎవరు బాధ్యత వహించాలో ఒకసారి ఆలోచన చేయండి. పెద్ద పెద్ద డాక్టర్లు, దాదాపు పెద్ద పెద్ద హాస్పిటల్సు, పదుల సంఖ్యలో ఎకరాలలో హాస్పిటల్స్ ఉండడం వల్ల ఆ నాలెడ్జ్ కాదు. బాగా ఆలోచన చేయండి. ఒక ప్రాణం పోతుంది అంటే ప్రాణాన్ని రక్షించాల్సిన వైద్యులు ప్రోటోకాల్ని చూసుకొని రాజకీయం వెంబడి నడుచుకుంటూ వెళ్ళిపోతే ఈరోజు ఆ వ్యక్తి చనిపోయాడు, దానికి రెస్పాన్సిబిలిటీ లేదు. బాగా ఆలోచన చేయండి. రాష్ట్రంలో డాక్టర్లు, ఏ రాజకీయ నాయకులైనా ఎవరు కూడా సీఎం కాదు, పిఎం కాదు, ప్రైమ్ మినిస్టర్ కాదు, ఇంకొక రాష్ట్రపతి గారు, ఎవరు కూడా ఇంకొక ప్రాణాలను రక్షించలేరు. డాక్టర్లు మీరే ఆ ప్రాణాలను రక్షించవచ్చు ఇబ్బందులు ఉన్నప్పుడు. బాగా గుర్తుపెట్టుకోండి. పరోక్ష దైవాలని డాక్టర్లు ఎందుకంటారంటే దీని గురించి అంటారు. ఎక్కడో ప్రోటోకాల్స్ వాళ్ళు వస్తున్నారు వీళ్ళు వస్తున్నారని నిర్లక్ష్య వైఖరితో ఇంకొకరి ట్రీట్మెంట్ ఇవ్వక ఇంకొకరికి ఆపరేషన్ చేయలేకపోతే చాలా వరకు ఇబ్బందులు గురయ్యే ప్రమాదాలు ఉన్నాయి. ఒకసారి ఆలోచన చేయాలని కూడా Mahajana Rashtra Samithi ఆంధ్రప్రదేశ్లో ఉన్న డాక్టర్ వారందరూ కూడా తెలియజేస్తారు.